Welcome to Krishna cooking. ఇవాళ మీకు కరకరలాడే మురుకులు మస్త్ అంటే మస్త్ ఈజీగా ఎట్లా చేసుకున్నాడో చూపిస్తా. క్రిస్పీగా మురుకులు రావడానికి మినపప్పు, శనగపప్పు అవసరమే లేదు. గిన్నెన్ని పుట్నాలుంటే చాలు, కరకరలాడే మురుకులు రెడీ అయినట్లే. ఎట్లా చేసుకున్నాడో చూపిస్తా పాండ్రి. ముందు ఒక చిన్న గిన్నెడు పుట్నాలు తీసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న పుట్నాల పిండిని ఒక బేషన్లో తీసుకోవాలి. ఒక చిన్న గిన్నెడు పుట్నాలు తీసుకున్నాం కాబట్టి కొలత ప్రకారం నాలుగు గిన్నెల బియ్య పిండి తీసుకోవాలి. బియ్య పిండి ఎక్కువైతే మురుకులు బాగా గట్టిగా వస్తాయి. బియ్య పిండి తక్కువైతే మురుకులు మెత్తగా వస్తాయి. అందుకే ఇట్లా నాలుగు తీసుకోవాలి. ఇప్పుడు ఆ పిండిలా ఓమను నలిపేసుకోవాలి. ఒక స్పూను ఉప్పు, వేడి చేసుకున్న నూనె వేసుకొని అంతా మంచిగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటా పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. తర్వాత మురుకుల పావు తీసుకొని స్టార్ షేప్ ఉన్న ప్లేట్ని తీసుకోవాలి. చేతిని తడి చేసుకుంటా కొద్దిగా పిండిని తీసుకొని మురుకుల పావులా పెట్టుకోవాలి. ఇప్పుడు నూనె రాసుకున్న ఒక కవర్ మీద రౌండ్గా మురుకులను చుట్టుకోవాలి. రౌండ్ షేప్ రావడానికి సరి చేసుకుంటా మురుకులను చుట్టుకోవచ్చు. ఇక అట్లా కొన్ని వేసుకున్నాక స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని అప్పుడు మెల్లగా మురుకులను ఒక్కొక్కటిగా తీసుకొని హీట్ అయిన ఆయిల్లో వేసుకోవాలి. అట్లా రెండు వైపులా ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక ఈ రౌండ్ షేప్ అద్దు ఏమద్దు అనుకుంటే డైరెక్ట్ ఆయిల్లోనే మురుకుల పావుతోటి ఒత్తుకోవచ్చు. ఎట్లయినా మనం కాల్చుకునే విధానాన్ని బట్టి ఉంటాయి. కొంచెం ఎర్రగా తీసుకోవాలి, అప్పుడే క్రిస్పీగా వస్తాయి మురుకులు. సూసిన్లుగా కరకరలాడే మురుకులు ఎట్లా చేసుకునుడో, నూనె కూడా ఎక్కువ పీల్చుకోదు. ఎన్ని తిన్నా ఇట్లనే అరిగిపోతాయి. ఇంకెందుకు లేటు, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునుడు మర్చిపోకుండ్రి.